నల్గొండ జిల్లా కేంద్రంలో అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పద్దెనిమిది అడుగుల అభయాంజనేయ స్వామి ఏకశిలా విగ్రహం శోభయాత్ర పట్టణంలోని హైదరాబాద్ రోడ్ మర్రిగూడెం రేణుక ఎల్లమ్మ తల్లి దేవస్థానం నుండి ప్రారంభమై పట్టణం లోపల పలుచోట్ల ఘనంగా అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని స్వాగతం పలుకుతూ అడుగడుగునా పూల వర్షాలు కురిపించి నృత్యాలతో పాటు ప్రత్యేక పూజలు చేస్తూ శోభయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు మరియు దేవాలయ నిర్మాణ కమిటీ, నల్గొండ పట్టణ ప్రజలు, భక్తులు వేల సంఖ్యలో పాల్గొని శోభయాత్రను విజయవంతం చేశారు. అటు పోలీస్ వారు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట బందోబస్తుల నడుమ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేసి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి కుల మత భేదాలు లేకుండా శోభయాత్రను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ నిర్మాణ కమిటీ హనుమాన్ నగర్ వారు ధన్యవాదాలు తెలియజేశారు.
చేసుకున్నటువంటి పుణ్యం మరి ఇప్పుడు వారి కూడా దక్కుతుందని, మరి ఎక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా మరి ఆ యొక్క దేవాలయ నిర్మాణం, ప్రతిష్ట, మరి ఆ దేవాలయ నిత్య పూజలు కూడా ఆ విధంగానే జరగాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి ఆంజనేయ స్వామి అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.